పాతబస్తీ మెట్రోకు నూట ఇరవై ఐదు కోట్లు పరిపాలనా అనుమతులు మంజూరు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పాతబస్తీ మెట్రో నిర్మాణానికి నూట ఇరవై ఐదు కోట్లకు పరిపాలనా అనుమతులను మంజూరు చేసింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి ఈ నిధులు కేటాయించినట్లు అధికారులు తెలిపారు. ఈ నిధులు పాతబస్తీ మెట్రో నిర్మాణాన్ని వేగవంతం చేయడానికి దోహదపడతాయని భావిస్తున్నారు. ఆ టీచర్లకు విద్యాశాఖ షాక్. సెలవులు పెట్టకుండా విధులకు హాజరు కాని టీచర్లపై విద్యాశాఖ కొరడా జులిపించేందుకు సిద్ధమైంది. ముప్పై రోజులు స్కూల్కు హాజరు కాకపోతే వారి ఇంటికే నోటీసులు పంపిస్తోంది. నోటీసులకు టీచర్ ఇచ్చే వివరణ ఆధారంగా తదుపరి చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఎఫ్ఆర్ఎస్ వచ్చాక టీచర్ల హాజరు శాతం పెరిగినట్టు సమాచారం. గత రెండేళ్లలో నిబంధనలకు విరుద్ధంగా విధులకు హాజరు కాని యాభై మంది టీచర్లను సర్వీస్ నుంచి విద్యాశాఖ తొలగించింది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో తక్కువ ధరకే ఇల్లు. రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో జీ ప్లస్ త్రీ విధానంలో అదనంగా రెండు లక్షల నుంచి నాలుగు లక్షల మందికి సరసమైన ధరలకే ఇళ్లను అందించాలని సర్కార్ ప్లాన్ చేస్తోంది. Telangana rising vision twenty forty సెవెన్లో భాగంగా గృహ నిర్మాణ రంగంలో సమగ్ర ప్రణాళికను సిద్ధం చేసింది. ఈ ప్రణాళికపై రూపొందించిన నివేదికను డిసెంబర్ ఎనిమిది, తొమ్మిది తేదీల్లో నిర్వహించే గ్లోబల్ సమ్మిట్లో ప్రవేశపెట్టనున్నారు.